హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి ఫీలింగ్స్ ఏంటి, మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దామండి. Day first love messages cards తీద్దాం అనుకుంటున్నాను. లవ్ మెసేజెస్ కార్డ్స్ తీసిన తర్వాత తర్వాత మీ పర్సన్ ఏమనుకుంటున్నారో ఏంటి అనేది ఫీలింగ్స్ అనేవి చెక్ చేస్తానండి. ఈ ఫీలింగ్స్ అనేవి చూస్తాను. ఇది జనరల్ రీడింగ్ అండి. ఏ జెండర్ అయినా చూడొచ్చు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరి కోసమైనా చూడొచ్చు. మెయిల్ చూస్తే ఫీమేల్ గురించి అనుకోండి, ఫీమేల్ చూస్తే మెయిల్ గురించి అనుకోండి. మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు కూడా చూడొచ్చండి. ఈ రీడింగ్ అనేది ఎవరికైనా వర్తిస్తుంది. ఈ రీడింగ్ కనుక మీకు ముందుకి ఇప్పుడు ఎప్పుడు వచ్చినా ఇది మీకు రెజోనేట్ అవుతుంది. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తాను, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడైతే రీడింగ్ని స్టార్ట్ చేస్తానండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఫస్ట్ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఫీలింగ్స్ ఏంటి, వీళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు, వీళ్ళకి మెసేజెస్ ద్వారా వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళకి మెసేజెస్ ద్వారా చూసే వ్యూవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ గురించి మీరు ఆలోచించవచ్చండి. వాళ్ళ నేమ్ని కూడా తలుచుకోవచ్చు. నాకైతే ఇక్కడ ఒక కార్డు పడిందని, మన బంధం ఇంతటితో ఆగిపోతుందేమో అని నేను భయపడుతున్నాను అంటున్నారు. ఈ బంధం ఏదైతే ఉందో ఆ బంధము ఇంక ఇంత ఇక్కడతో ముగిసిపోతుందేమో అని వాళ్ళు భయపడుతున్నట్లుగా మనకి మెసేజ్ వచ్చింది, ఫస్ట్ మెసేజ్. నెక్స్ట్ చూద్దామండి ఇంకేం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు. నెక్స్ట్ చూద్దామండి ఇంకేమి ఏమి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారో చూద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళకి ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళకి ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు? గత జన్మ శాపం ఏదో నాకు తగిలినట్లు అనిపిస్తుంది అంటున్నారండి. నెక్స్ట్ వచ్చి ఈ మెసేజ్ అనమాట, సెకండ్ మెసేజ్. నెక్స్ట్ చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళకి ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు? ఇక్కడ నాకు టూ కార్డ్స్ అయితే పడ్డాయి. ఈ కార్డ్స్ నుంచి చూసుకుని దూరంగా ఉన్నా కూడా నీవు లేని లోటుని నేను పూడ్చలేను అంటున్నారు. దూరంగా ఉన్నా కూడా మీ పర్సన్ మీ నుంచి వాళ్ళు లేని లోటు, మీరు లేని లోటును వాళ్ళు పూడ్చలేకపోతున్నాను అంటున్నారు అనమాట. నెక్స్ట్ వచ్చి నీవు లేని ఈ జన్మ ముగియదు అని అంటున్నారు. నెక్స్ట్ మరికొన్ని కార్డ్స్ చూద్దామండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళకి ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు?
ఎందుకో తెలియదు కానీ నన్ను నేను గుర్తించలేకపోతున్నాను అంటున్నారండి. ఎందుకో తెలియట్లేదంట, వాళ్ళు వాళ్ళని వాళ్ళే గుర్తించలేకపోతున్నారు పోతున్నాను అంటున్నారు. నెక్స్ట్ మెస్ నెక్స్ట్ ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారో చూద్దాం. నెక్స్ట్ ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ నెక్స్ట్ వీళ్ళకి ఇచ్చే మెసేజ్ ఏంటి యూనివర్స్? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ నెక్స్ట్ వీళ్ళకి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? మనల్ని ఎవరో ఫాలో అవుతున్నారు అంటున్నారండి. ఇది కొంతమందికి రెజోనేట్ అవ్వచ్చు. మనల్ని ఎవరో ఫాలో అవుతున్నారు అని చెప్తున్నారు అనమాట. ఎవరో గమనిస్తున్నారు అని చెప్తున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ నుంచి వచ్చే మెసేజెస్ ఏంటి యూనివర్స్? చూసే వ్యూవర్స్ నుంచి వచ్చే మెసేజ్ ఏంటి? చూసే వ్యూవర్స్కి చూసే వ్యూవర్స్కి వాళ్ళ మనసులో ఉన్న వ్యక్తి నుంచి వచ్చే మెసేజ్ ఏంటి? ఇక్కడ కొన్ని మెసేజ్లు వచ్చినాయండి. నా జీవితంలో మర్చిపోలేని వ్యక్తివి నాకు నువ్వే అంటున్నారు. నా జీవితంలో ఎవరు మర్చిపోలేని వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే అది మీరేనంట ఇక్కడ అంటున్నారు అనమాట. నెక్స్ట్ వచ్చి నువ్వు లేక ముందు నా జీవితం ఒకలా, మీరు వచ్చాక ఇంకోలా ఉంది అని అంటున్నారు. మీరు లేనప్పుడు వాళ్ళ జీవితం ఒకలా ఉందంట, మీరు వచ్చిన తర్వాత ఇంకోలా ఉందంట. ఇక్కడ వచ్చిన మెసేజ్ అనమాట ఇది. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళకి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ నుంచి వచ్చే మెసేజెస్ ఏంటి? నెక్స్ట్ వచ్చి నీ నవ్వు చూస్తే నా బాధలన్నీ మర్చిపోతాను అంటున్నారండి. మీ నవ్వు చూస్తే వాళ్ళ అంటే మీ స్మైల్ చూస్తే వాళ్ళు వాళ్ళ బాధలు ఎన్నున్నా కూడా అవి మర్చిపోతాను అంటున్నారు. ఇది చాలా కొంతమందికి రెజోనేట్ అవుతుంది. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ నుంచి వీళ్ళకి వచ్చే మెసేజెస్ ఏంటి యూనివర్స్? చూసే వ్యూవర్స్ నుంచి చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ నుంచి వీళ్ళకి వచ్చే మెసేజెస్ ఏంటి? కొంచెం ఫైనాన్షియల్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అయినా అవి సెట్ అయ్యాక తిరిగి మీ దగ్గరికి వస్తాను అంటున్నారు. కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయంట, అవి సెట్ అయ్యాక మళ్ళీ తిరిగి మీ దగ్గరికి వస్తాను అని చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ చూసే ఇక్కడ ఒకటి వచ్చింది, సారీ నన్ను క్షమించు నిన్ను వదిలి వెళ్ళినందుకు అంటున్నారు. సారీ క్షమించమంటున్నారండి మిమ్మల్ని వదిలి వెళ్ళినందుకు. ఇది కొంతమందికి వర్తిస్తుంది. ఎవరికి వర్తిస్తే మీ సిచ్యువేషన్ బట్టి మీకు ఏ మెసేజ్ అనేది రెజోనేట్ అయితే అది తీసుకోండి. చూసే వ్యూవర్స్ నుంచి వీళ్ళకి వచ్చే మెసేజెస్ ఏంటి? మళ్ళీ ఇంకో జన్మ కోసం ఎదురు చూస్తున్నాను అంటున్నారు. మళ్ళీ ఇంకో జన్మ కోసం ఎదురు చూస్తున్నాను అని చెప్తున్నారు. ఇంకొన్ని మెసేజెస్ చూద్దామండి. ఇక్కడ ఒక మెసేజ్ వచ్చింది. మన బంధం ఎవరి వలన ఎవరి వలన పాడైనా తట్ నేను తట్టుకోలేను అంటున్నారు. మీ బంధం అనేది ఎవరి వలన పాడైనా కూడా ఆ పర్సన్ అనే వాళ్ళు తట్టుకోలేరు అని చెప్తున్నారు అనమాట. ఇక్కడ వచ్చిన మెసేజ్.
నీతో సరదాగా టైం స్పెండ్ చేయాలని ఉంది అంటున్నారు. మీతో సరదాగా టైం స్పెండ్ చేయాలని ఉంది అని చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ మెసేజ్, అసలు నువ్వు నన్ను ఎందుకు ప్రేమించావు అని అంటున్నారు. అసలు మీరు ఎందుకు ప్రేమించారు వాళ్ళని అని చెప్తున్నారు అనమాట. నెక్స్ట్, నీ పట్ల నేను ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నాను అంటున్నారండి. మీ పట్ల వాళ్ళు ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నాను అంటున్నారు. ఇది ఒక మెసేజ్ చూద్దాము. మనం లై మన లైఫ్లో మళ్ళీ కలుస్తామో లేదో అని చెప్తున్నారనమాట. మనం లైఫ్లో మళ్ళీ కలుస్తామో లేదో అని చెప్తున్నారు. నీవు లేకపోతే నా నాకు నీ విలువ తెలుస్తుంది అంటున్నారు. మీరు లేకపోతేనే మీ మీ విలువ వాళ్ళకి తెలుస్తుంది అని అంటున్నారండి ఇక్కడ మెసేజ్. నెక్స్ట్ వచ్చేసి నేను ఏ పాపం చేశానో నాకు అర్థం కావడం లేదు అని చెప్తున్నారు. నెక్స్ట్ ఇంకొక మెసేజ్ చూద్దామండి. ఇంకొక మెసేజ్ చూసి చూసిన తర్వాత నేను టారో నుంచి చూద్దాము. ఎవరు ఎన్ని అనుకున్నా నాకు సంబంధం లేదు అని అంటున్నారు. ఎవరు ఎన్ని అనుకున్నా నాకు సంబంధం లేదు అని అంటున్నారు అనమాట. ఇవండి మెసేజెస్. నేను చాలా అలసిపోయాను, ఇప్పుడిప్పుడే కొంచెం ప్రశాంతంగా గడుపుతున్నాను అంటున్నారు. బాటమ్ ఆఫ్ the deck ఇది వచ్చింది. వాళ్ళు చాలా అలసిపోయారంట వాళ్ళ జీవితంలో, ఇప్పుడిప్పుడే కొంచెం ప్రశాంతంగా ఉంటున్నాను అని అంటున్నారు అనమాట. ఈ మెసేజ్ అనేది ఇవి ఎవరికి వర్తిస్తే వాళ్ళు తీసుకోవచ్చు అనమాట. ఇవి అనమాట రీడింగ్లో వచ్చినవి. నేను ఇంకొకసారి మీకు చదువుతానండి. మన బంధం ఇంతటితో ఆగిపోయిందేమో అని నేను భయపడుతున్నాను అంటున్నారనమాట ఫస్ట్ మెసేజ్. నెక్స్ట్ వచ్చి గత జన్మ శాపం ఏదో నాకు ఆ తగిలినట్లు అనిపిస్తుంది అంటున్నారు. తర్వాత దూరంగా ఉన్నా కూడా నీవు లేని లోటును నేను పూడ్చలేను అని అంటున్నారు అనమాట. నీవు లేని ఈ జన్మ ముగియదు అని చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చి నీవు నీ నీ నవ్వు చూస్తే నా బాధలన్నీ మర్చిపోతాను అని అంటున్నారు. నెక్స్ట్ అండి, ఎందుకో తెలియదు కానీ నన్ను నేను గుర్తించలేనని అంటున్నారు అనమాట. వాళ్ళని వాళ్ళు గుర్తించలేకపోతున్నాను అని చెప్తున్నారు అనమాట. ఎవరు ఎన్ని అనుకున్నా నాకు సంబంధం లేదు అని అంటున్నారు అనమాట. ఇక్కడ వచ్చేసి మెసేజ్ ఇది ఎవరికి వర్తిస్తుందో వాళ్ళు తీసుకోండి. మనం మన లైఫ్లో మళ్ళీ కలుస్తామో లేదో అని అంటున్నారు. మన లైఫ్లో మనం కలుస్తామో లేదో అంటున్నారు. మనల్ని ఎవరో ఫాలో అవుతున్నారు అని చెప్తున్నారు అనమాట. కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి సెట్ అయ్యాక మళ్ళీ తిరిగి వస్తానని చెప్తున్నారు. నెక్స్ట్ అండి, నా జీవితంలో మర్చిపోలేని వ్యక్తివి నాకు నువ్వే అని చెప్తున్నారు. నెక్స్ట్, నీవు లేక నీవు లేక ముందు నా జీవితం ఒకలా, మీరు వచ్చాక ఇంకోలా ఉందని చెప్తున్నారు అనమాట. నెక్స్ట్, మన బంధం ఎవరి వలన పాడైనా నేను తట్టుకోలేనని చెప్తున్నారు. నెక్స్ట్, నీతో సరదాగా టైం స్పెండ్ చేయాలని ఉంది అని చెప్తున్నారండి. నీవు లేకపో నీవు లేకపోతే నీ నాకు నీ విలువ తెలుస్తుంది అని అంటున్నారు. నెక్స్ట్, అసలు నువ్వు నన్ను నన్ను ఎందుకు ప్రేమించావు అని అంటున్నారనమాట. నెక్స్ట్ అండి, నేను ఏ పాపం చేశానో నాకు అర్థం కావడం లేదు అంటున్నారు. సారీ, నన్ను క్షమించు అని చెప్తున్నారు.
నెక్స్ట్ నీ పట్ల నేను ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నాను అని అంటున్నారండి. మళ్ళీ ఇంకో జన్మ కోసం ఎదురు చూస్తున్నాను అని అంటున్నారు. మళ్ళీ ఇంకో జన్మ కోసం ఎదురు చూస్తున్నాను అంటున్నారండి. ఇవండి మెసేజెస్, వచ్చిన మెసేజ్లు అయితే ఇవి. నెక్స్ట్ వచ్చేసి నేను టారో డెక్ నుంచి చూస్తాను. టారో కార్డ్స్ ద్వారా మీ పర్సన్ ఏమనుకుంటున్నారో ఏందో చెప్దామండి. వాళ్ళు మీకు ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు ఏంటి అనేది ఈ టారో డెక్ నుంచి చూద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్న వ్యక్తి వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఏం చెప్పాలనుకుంటున్నారు వీళ్ళకి. ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్, నాకు ఒక కార్డు అయితే కింద పడిందండి. కింద పడిన కార్డు నేను తీసుకున్నాను. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళకి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్. చూసే హ్యాంగ్డ్ మ్యాన్ కూడా వచ్చింది. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు ప్లీజ్ యూనివర్స్ నాకు మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఏం చెప్పాలనుకుంటున్నారు. ఇక్కడ వచ్చే సిక్స్ ఆఫ్ సోర్స్ వచ్చిందండి. సిక్స్ ఆఫ్ సోర్స్ వచ్చింది. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఏం చెప్పాలనుకుంటున్నారు. Next knight of cups. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. నెక్స్ట్ వచ్చి నైన్ ఆఫ్ సోర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళకి చెప్పాలనుకుంటుంది ఏంటి ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ the hermit వచ్చిందండి. హెర్మిట్ అంటే లోన్లీగా ఉండడం. మనకి ఇందాక మెసేజెస్ కార్డ్స్లో కూడా హెర్మిట్ అనే వచ్చింది. అంటే లోన్లీగా ఉన్న ఉండి వాళ్ళు బాధపడుతున్నారు అనమాట. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళకి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్ ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, వీళ్ళకి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు. నెక్స్ట్ the moon card అండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళకి ఇచ్చే మెసేజెస్ ఏంటి. ఇదిగోండి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్కి నేను ఒక క్లారిఫికేషన్ కార్డు తీస్తాను. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఎందుకు వచ్చింది universe, wheel of fortune clarification ఇవ్వండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్కి క్లారిఫికేషన్ ఇదిగోండి. ఇది heart break. Wheel of fortune అంటే హార్ట్ బ్రేక్ అండి. ప్లీజ్ యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్కి మీరు ఏమి మెసేజ్ అంటే వాళ్ళ వాళ్ళ పర్సన్ చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు ఏమి ఇవ్వాలనుకుంటున్నారు. ఇక్కడ వచ్చి నైన్ ఆఫ్ పెంటికల్ వచ్చిందండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఏమి చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్ మాకు guidance. Queen of wands, queen of wands వచ్చింది. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఏం చెప్పాలనుకుంటున్నారు మాకు. కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళకి చెప్ప ace of swords, ace of swords వచ్చిందండి. Bottom of the deck the Empress, bottom of the deck the Empress వచ్చింది. ఇక్కడ వచ్చేసేసి the high priestess అండి. హై ప్రిస్టెస్ అంటే ఎమోషన్స్, ఎమోషన్ కంట్రోల్ చేసుకోలేకపోవడం. ఇక్కడ కంట్రోల్ అని వచ్చింది కదా అని అంటే ఈమె వాళ్ళ ఎమోషన్స్ని వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంట్రోల్ చేసుకోవాలనుకుంటున్నారు. కానీ ఇక్కడ కంట్రోల్ చేసుకుంటున్నారా అంటే వాళ్ళ వల్ల కావటం లేదు. వాళ్ళ ఎమోషన్స్ అనేవి అస్సలు కంట్రోల్ అవ్వటం లేదని మనకి ఇక్కడ మెసేజ్ వస్తుంది. ఓవర్ డిప్రెషన్ అవ్వడం, ఓవర్గా థింక్ చేయడం, ఓవర్గా ఆలోచించడం, మీ గురించి ఓవర్గా ఆలోచించడం అండి. ఆలోచిస్తున్నారు, బాగా డిప్రెషన్లో ఉన్నారు. కొంతమందికి అయితే కలలు రావడం, కలల వల్ల వాళ్ళు ఉలిక్కిపడి పైకి లేవడం ఇలాంటివి కూడా జరుగుతున్నాయి నిద్రలో. ఇలాంటి కలలు కూడా వాళ్ళకి వస్తున్నాయి అనమాట. మీరు గుర్తొచ్చినప్పుడు వాళ్ళు కూర్చొని లేచి ఏడవడం అనమాట. ఇటువంటి ఫీలింగ్స్ ఉన్నప్పుడు ఈ ఎమోషన్స్ అనేవి మీ దాకా చేరుతాయండి. మీ కూడా ఎమోషనల్గా కూడా మీరు కూడా లో అవ్వచ్చండి ఆ టైంలో. ఇది ఎవరికి రెజైనట్ అవుతుందో వాళ్ళు తీసుకోవచ్చు. చాలా ఎమోషనల్ అవుతున్నట్టు మనకి ఇక్కడ కనిపిస్తుంది. వాళ్ళ హెల్త్ కూడా ఖరాబ్ అవుతుంది అనమాట, అంటే చెడిపోతుంది అనమాట. వాళ్ళ హెల్త్ కూడా వాళ్ళు ఆలోచించి వాళ్ళు థింకింగ్ చేసే విధానానికి వాళ్ళు ఎంత అణుచుకోవాలన్నా వాళ్ళు కంట్రోల్ చేసుకోవాలన్నా కూడా ఇక్కడ కంట్రోల్ అవ్వటం లేదు అని చెప్పి మనకి ఇక్కడ అర్థమవుతుంది అనమాట. వాళ్ళ ఎమోషన్స్ అనేవి కంట్రోల్ అవ్వలే అవ్వలేకపోతున్నాయి అనమాట వాళ్ళకి. వాళ్ళు అంత డిప్రెషన్లో ఉన్నారనమాట. నైట్ ఆఫ్ కప్స్ అంటే మళ్ళీ రావాలని చూస్తున్నారండి. ఒక ఒక న్యూ అంటే న్యూ బిగినింగ్ చెయ్యాలని ఉంది, మళ్ళీ మీ వైపు రావాలని అన్నట్లుగా ఆలోచిస్తున్నట్లు మనకైతే కనిపిస్తుంది. చాలా హార్ట్ బ్రేక్ అయితే జరిగిందండి వాళ్ళకి లైఫ్లో, చాలా హార్ట్ బ్రేక్ అయితే జరిగింది. ఇది ఎవరి వల్ల జరిగింది అంటే ఎవరో ఒక పర్సన్ వల్ల జరిగినట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. ఎవరో ఒక కంట్రోల్ పర్సన్ ఎవరో ఉన్నారు వాళ్ళ లైఫ్లో, వాళ్ళ వల్ల వాళ్ళకి హార్ట్ బ్రేక్ అనేది జరిగినట్లు కనిపిస్తుంది అనమాట. ప్రజెంట్ సిచ్యువేషన్లో వాళ్ళు చాలా అందుకే ఇంత ఎమోషనల్గా డిప్రెషన్లో ఉన్నారు అని చెప్పి కనిపిస్తుంది అనమాట. అదేవిధంగా మీకు చేసిన దానికి ఏదైతే ఉందో ఫాస్ట్లో ఏదైతే చేశారో అవన్నీ గుర్తుకు రావడం, ఎందుకంటే ఈ వీళ్ళ దగ్గర వాళ్ళు ఎంత బాధపడుతున్నారో ఈ థర్డ్ పార్టీ అనే పర్సన్ వల్ల వాళ్ళు వాళ్ళకి ఇప్పుడు అర్థమవుతుంది అనమాట, మీ దగ్గర ఎలా ఉన్నారు, మీ బిహేవియర్ ఎలా ఉంది, కానీ వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది అనేది వాళ్ళకి తెలిసినప్పుడు వాళ్ళు చాలా అంటే చాలా ఎమోషనల్గా అవన్నీ గుర్తు చేసుకొని బాధపడుతున్నట్లు మనకైతే ఇక్కడ కనిపిస్తుంది. మీరైతే వాళ్ళ లైఫ్లో చాలా ఎంప్రెస్ అనమాట, ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారనమాట మీరు. అంటే మీరు వాళ్ళ దృష్టిలో ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే మాత్రం మీరు ఒక రాణి లెక్కలో ఉన్నారనమాట వాళ్ళ లైఫ్లో. మీ హార్డ్ వర్కింగ్ కానీ, మీ నేచర్ కానీ, మీ బ్యూటీ కానీ ఏదైనా కానీ వాళ్ళకి చాలా ఇష్టమని చెప్తున్నారనమాట. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఉన్న ఒక ఒక ఎనర్జీలో వాళ్ళు ఏ అయితే ఎక్కడైతే సిచ్యువేషన్లో ఉన్నారో అక్కడైతే ఆ పర్సన్ మంచి పర్సన్ కాదని వాళ్ళకి ఇప్పుడు అర్థమైందనమాట. దానివల్ల ఈ హార్ట్ బ్రేక్ అనేది జరిగింది వాళ్ళ లైఫ్లో అనేది. దానివల్ల మారడానికి ట్రై చేస్తున్నారు, చేంజ్ అవుతుంది ఈ లైఫ్ అనేది, వీల్ అనేది మళ్ళీ సైకిల్ అనేది రివర్స్ అవుతుంది అనమాట. ఏదైతే జరిగిందో మీ లైఫ్లో, ఏదైతే మీకు చీటింగ్ చేశారో, మోసం చేశారో, మిమ్మల్ని మోసం చేసి చీటింగ్ చేసి మీ నుంచి దూరం అయ్యి సపరేషన్ అయ్యారో దానికి వాళ్ళు ఇప్పుడు చాలా కర్మ అనుభవిస్తున్నారనమాట. జరిగింది అదే, ఇప్పుడు కర్మ సిచ్యువేషన్ జరుగుతుంది వాళ్ళ లైఫ్లో అని చెప్పి మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఏదైతే మోసం చీటింగ్ జరిగిందో, మిమ్మల్ని ఎలా అయితే హార్ట్ బ్రేక్ చేశారో అదే ఇప్పుడు మరి మళ్ళీ వాళ్ళ విషయంలో వాళ్ళ లైఫ్లో రిపీట్గా జరుగుతుందని చెప్పి ఆ సైకిల్ అనేది మళ్ళీ జరుగుతుందని చెప్పి ఏడనమాట కనిపిస్తుంది అనమాట మనకి. వాళ్ళ దగ్గర అన్ని ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి కదా అని చెప్పి వాళ్ళు మిమ్మల్ని రెక్లెస్గా తీసుకొని మీ నుంచి వెళ్ళిపోయినట్లు కనిపిస్తుందండి. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ లైఫ్లో వాళ్ళకి డబ్బు ఉండొచ్చు, అందం ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చండి. అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే మా మాకేం తక్కువ, మా వెనక చాలామంది పడతారు కదా అనే ఉద్దేశంతో వాళ్ళు ఏదైనా చేసి ఉండొచ్చండి. చీటింగ్ అయితే చేశారు, మోసం అయితే చేశారు. కానీ దానికి ఇప్పుడు ప్రతిఫలం వాళ్ళు ఏంటంటే కర్మని అనుభవిస్తున్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. స్పైయింగ్ అనమాట. వాళ్ళని కంట్రోల్ చేసే పర్సన్ ఉన్నారు. అదే విధంగా వాళ్ళని గమనించడం, ఒకవేళ వాళ్ళ మొబైల్ చెక్ చేయడం, ఒకవేళ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉంటే వాళ్ళు వాళ్ళకి డౌట్ అనమాట. ఆ డౌట్ ప్రకారంగా వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళని చెక్ చేయడం అండి, వాళ్ళని కనిపెట్టి ఉండడం, వాళ్ళ మొబైల్ని చూడడము, వాళ్ళ మెసేజ్లు చూడడము, దాంట్లో అట్లా జరుగుతుందనమాట. అంటే ఒక నిఘాలాగా వాళ్ళని కనిపెట్టి ఉంటున్నారనమాట. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది వాళ్ళని వాళ్ళని కంట్రోల్ చేసే పర్సన్ అయితే ఇప్పుడు వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఉన్నారనమాట. దానివల్ల వాళ్ళు స్టక్ అయిపోయి ఉన్నారు. స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది అనమాట నాకు. అంటే ఈ కంట్రోల్ లేడీ దగ్గర కంట్రోల్ నాకు ఒక లేడీనే కనిపిస్తుందండి కంట్రోలు. ఆ కంట్రోల్ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర వీళ్ళు స్టక్ అయిపోయి ఉన్నారనమాట. స్టక్ అంటే అక్కడ ఆగిపోయారనమాట. ఏం చేయాలా, ఎటు వెళ్ళాలి, దారి తెలియట్లేదు అనమాట. దారి తెలియక ఆలోచిస్తున్నట్లు నాకు అనిపిస్తుంది. వాళ్ళు బయటికి రావాలన్నా కూడా రాలేదు. ఎందుకంటే ఆ కర్మ అనేది వాళ్ళు ఫేస్ చేయాల్సిందే అండి. ఎవరి కర్మ వాళ్ళు అనుభవించక తప్పదన్నట్టు ఈ కర్మ అనేది వాళ్ళు ఫేస్ చేయాల్సిందే. ఇది ఫేస్ చేస్తే కానీ వాళ్ళు మళ్ళీ రియలైజ్ అయ్యి మళ్ళీ వాళ్ళ లైఫ్లో మళ్ళీ మంచి అనేది చేంజ్ అనేది జరిగిద్దని మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే మాత్రం వాళ్ళని చెక్ చేసేవాళ్ళు, వాళ్ళని చూసి ఈగోగా ఫీల్ అయ్యేవాళ్ళు, జెల్సీగా ఫీల్ అయ్యే వాళ్ళు అయితే వాళ్ళ లైఫ్లో ఉన్నారని చెప్పి మనకి ఇక్కడ మెసేజ్ వస్తుందండి. అంతే లోన్లీగా బాధపడుతున్నారండి, చాలా ఒంటరిగా బాధపడుతున్నారు. మీకు చెప్పుకోలేని విషయాలు ఏ అయితే ఉన్నాయో దానితో దానిని ఎవరికి చెప్పుకోలేక బాధపడుతూ వాళ్ళలో వాళ్ళే ఫీల్ అయిపోతూ ఎమోషనల్ అవుతున్నట్లు నాకు కనిపిస్తుంది. ఈ బాధ నుంచి ఎప్పుడు బయటకు వస్తాను, అవేకెనింగ్ ఎప్పుడు అవుతుంది నా లైఫ్లో, నాకు నా జీవితంలో ఎప్పుడు మళ్ళీ మార్పు వస్తుంది అని చెప్పి వాళ్ళు దానికోసం ఎదురు చూస్తున్నట్లు నాకు కనిపిస్తుంది అనమాట. చాలా మందికి అయితే మార్పు చేంజ్ అనేది జరిగిద్దండి వాళ్ళ లైఫ్లో. వాళ్ళు ఏదైతే ఫేస్ చేస్తున్నారో నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో, నెగిటివ్ మనుషులు వాళ్ళ లైఫ్లో ఎలా ఎవరైతే ఉన్నారో వాళ్ళని గమనించే వాళ్ళు, స్పై చేసేవాళ్ళు, వాళ్ళని ఆపేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి వాళ్ళకి బయటకు వచ్చేది మనకి ఇక్కడ అంటే ప్రజెంట్ అయితే వాళ్ళు అనుభవిస్తుంది కర్మ అనమాట. దాన్ని అది ఫేస్ చేసిన తర్వాత కానీ వాళ్ళు ఆ కర్మ నుంచి బయటపడలేరు అనమాట. ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇక్కడ అదే జరుగుతుందండి. మళ్ళీ అయితే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని వాళ్ళు చూస్తున్నారనమాట. ప్రజెంట్ ఏం చేయలేక కొంతమంది ఆ ఫ్యామిలీ కోసం కష్టపడుతూ అట్లే ఆ లైఫ్లోనే ఉన్నట్లు కనిపిస్తుంది. కొంత బర్డన్గా అంటే ఫీల్ అవుతున్నారు అనమాట. ఫ్యామిలీ కోసం కష్టపడుతున్నా వాళ్ళు ఏమైనా సంతోషంగా ఉన్నారా అంటే లేదనమాట. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో ఎన్ని ఆప్షన్స్ ఉన్నా కూడా మీరు లేని లోటు అనేది ఇప్పుడు వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ఇప్పుడు డబ్బు ఉండొచ్చు, మనుషులు ఉండొచ్చు, వాళ్ళ చుట్టూ ఎంతమంది ఉన్నా ఏం సుఖం లేదనమాట. అక్కడ ఆనందం సంతోషం అనేది లేదని నాకు మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట రీడింగు. అందుకే మళ్ళీ వాళ్ళు మీ లైఫ్లోకి రావాలని చూస్తున్నారండి. ఇక్కడైతే మీతో ఒక ఫ్యామిలీని ఇమాజినేషన్ చేసుకుంటున్నారు. మ్యారేజ్ అయిన వాళ్ళైనా అండి, మ్యారేజ్ కాని వాళ్ళైనా సరే ఫ్యామిలీ ఉంటే ఫ్యామిలీ అనమాట. మీరు ఒక ఫ్యామిలీ కాబట్టి మీతో హ్యాపీగా ఉంట ఉంటే హ్యాపీగా ఉండిద్ది అని వాళ్ళకి ఆలోచనలు ఉన్నాయన్నమాట. మీతో ఉంటే, ఒకవేళ ఫ్యామిలీ అయ్యి మ్యారేజ్ అయ్యి సపరేషన్ అయ్యి ఉంటే, ఒకవేళ ఫ్యామిలీ కాకపోతే మాత్రం వాళ్ళు మీతో ఫ్యామిలీని ఇమాజినేషన్ చేసుకుంటున్నారు. అంటే మీలాంటి వాళ్ళు కావాలి వాళ్ళ లైఫ్లో, ఒక భార్యలాగా భర్తలాగా అని వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. మీతో ఉంటే ఒక ఫ్యామిలీ అనేది వాళ్ళకి తృప్తిగా ఉంటుంది, సంతోషంగా ఉండిద్దని చెప్తున్నారనమాట. ఎంత ప్రేమ ఉన్నా దాన్నంతా అణుచుకొని బాధపడుతున్నట్లు మనకు కనిపిస్తుంది. ఆ ప్రేమని ఇప్పుడు ఎక్స్ప్రెస్ కూడా చెయ్యలేకపోతున్నారండి. ఎందుకంటే ప్రజెంట్ వాళ్ళు స్టక్ ఎనర్జీలో ఉన్నారు కాబట్టి ఆ ప్రేమని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారు. వాళ్ళ లైఫ్లో చీటింగ్ చేసే వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఉన్నారండి. వాళ్ళు ఎలా అయితే మిమ్మల్ని చీటింగ్ చేశారో వాళ్ళ లైఫ్లో కూడా అదే చీటింగ్ జరుగుతుంది. ఆ చీటింగు, ఆ మోసం ఏదైతే ఉందో ఆ కర్మ అనుభవించిన తర్వాత కానీ వాళ్ళు మళ్ళీ పాజిటివ్ సిచ్యువేషన్కి రారన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. జెల్సీ పర్సన్, చాలా ఈగో పర్సన్ ఉన్నారండి వాళ్ళ లైఫ్లో. కంట్రోలింగ్ పర్సన్ అయితే ఉన్నారని మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట.
అందుకే వాళ్ళు ఇంత ఓవర్గా ఎమోషనల్గా డిప్రెస్ అవుతున్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ వచ్చిన మెసేజ్ అదేనండి. ఈ అంటే వాళ్ళు వాళ్ళ లైఫ్లో తృప్తి లేదనమాట. అందుకే మనకి మెసేజ్లు కూడా అలానే వచ్చినాయి అనమాట. మళ్ళీ మీతో ఇంకో లైఫ్ కావాలని వాళ్ళు ఎలా అయితే కోరుకుంటున్నారు అంటే మళ్ళీ ఇంకో జన్మ ఎత్తినట్టే అనమాట. వాళ్ళకి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అంత బలంగా వాళ్ళు కూడా కోరుకుంటున్నట్లు మనకు కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మనకి మెసేజ్లు అలే వచ్చిందనమాట. మళ్ళీ ఇంకో జన్మ కోసం నీకోసం ఎదురు చూస్తూ ఉంటానని ఇందాక మనకు ఒక మెసేజ్ వచ్చింది. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు వాళ్ళ కర్మను ఫేస్ చేస్తున్నారో అది వాళ్ళకి అంత బాధ అనమాట, అంత భారంగా ఉంది ఆ లైఫ్లో. అందుకే వాళ్ళు అంటున్నారనమాట, మళ్ళీ ఆ భారం బయట బరువు నుంచి వాళ్ళు బయటకు వస్తే కనుక వాళ్ళు అనుకునేది ఏంది, మళ్ళీ మళ్ళీ మీకోసం ఎదురు చూస్తున్నాను అని చెప్తున్నారు వాళ్ళు. అంటే మీ జ మీకోసం మీ దగ్గరికి రావడం కోసం మళ్ళీ ఇంకో జన్మ కావాలి అన్నట్లు ఉందన్నమాట వాళ్ళకి. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే మళ్ళీ ఇంకో జన్మ మీ దగ్గరికి రావాలి అంటే వాళ్ళకి మనకు డెఫినెట్గా ఇంకో జన్మ ఎత్తినట్టే అనిపించిద్దండి. ఎందుకంటే వాళ్ళు చేసిన మోసం ఏదైతే ఉందో, చీటింగ్ ఏదైతే ఉందో అది అలాంటిది అనమాట. అది వాళ్ళకి ఇప్పుడు అర్థమైంది కాబట్టి ఇటువంటి మెసేజ్లు కూడా మనకి వచ్చినాయి అనమాట. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.